హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రియదర్శిని. ఈ రోజు మనం కలిసి ఒక అద్భుతమైన చారిత్రక కథ వినబోతున్నాం. శ్రీకృష్ణ రాసిన ఈ కథ హంపి నగరాన్ని కాపాడిన వీరుడు హెచ్చమనాయక జీవితం గురించి. ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి తన ప్రాణాలను పణంగా పెట్టి ఎలా హంపిని కాపాడాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడండి. మన చరిత్రను గుర్తుచేసే ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఆ రోజుల్లో శైవులకు వైష్ణవులకు సరైన సంబంధాలు ఉండేవి కావు. అలాగే తురుష్కుల దండు నుండి, కొరివి దొంగల నుండి గూటిబైలు సంస్థానాన్ని పోరాడి రక్షించుకున్న తిరుమలాంబ గురించి విని ఆమెను కలిసి హక్కన్న అభినందనలు తెలిపాడు. పరిపాలనలో అయినా శత్రువులను ఎదిరించడానికైనా ఆడవారు మగవారికి ఏమాత్రం తక్కువ కాదని నిరూపించుకుంటున్నారు. బహుశా కాకతీయ వీరనారి రుద్రమదేవిచ్చిన స్ఫూర్తి కావచ్చు. ఆ ప్రాంతమంతా తిరిగి గౌతమపురికి చేరుకున్న హక్కన్నకు అక్కడొక విషయం తెలిసి చాలా బాధపడ్డాడు. అదేమంటే పట్నం ప్రాంతంలో శ్రీలక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ప్రతిష్ఠించటానికి దుర్గమ్మవారి విగ్రహాన్ని పక్కకు జరిపినట్టు తెలుసుకున్న ఒక పాలెగాడు తాను నిర్మించిన ఒక శివాలయాన్ని హక్కన్న ఎక్కడ వైష్ణవాలయంగా మారుస్తాడో అని భయపడి ఆత్మహత్య చేసుకున్నాడట. ఆ విషయం తెలియగానే హక్కన్న చాలా బాధపడ్డాడు. ఆ ఘటన హక్కన్న శైవ వైష్ణవాలపై తన ఆలోచన వైఖరి మారిపోయి అందర్నీ సమానంగా చూడాలనే నిర్ణయానికి వచ్చాడు. ఇలా ఆ ప్రాంతంలో ఉన్న మంచి చెడులను చూసుకుని అనగొందికి తిరుగు ప్రయాణమయ్యాడు. దారిలో మడకశిర దుర్గం పాలెగాడు ఆహ్వానం మేరకు అటు చూసుకొని వెళ్దామనుకుని అటుగా బయలుదేరారు. అలా వెళ్తుండగా దారిలో చీకటి పడితే అక్కడే గుడారాలు వేసుకుని నిద్రపోయారు. మరుసటి రోజు ఉదయం నిద్రలేవగానే హక్కన్న హెచ్చమనాయకుడు చుట్టూ చూశారు. ఎదురుగా ఒక కొండ, ఆ పక్కనే ఒక చిన్న గ్రామం ఉన్నాయి. ఆ ప్రాంతమంతా చిన్న చిన్న ముళ్ల పొదలతో నిండి ఉంది. ఎందుకో హక్కన్నకు అక్కడ వేటాడాలి అనిపించి హెచ్చమనాయకుడికి ఆ విషయం చెప్పాడు. హెచ్చమనాయకుడు చిన్నగా నవ్వి చుట్టూ చూస్తూ, ఈ ముళ్ల పొదల్లో ఏ జంతువులుంటాయని వేటాడుతాం? అయినా నీ కోరిక నేను ఎందుకు కాదనాలి, అలాగే కాని అన్నాడు. హక్కన్న హెచ్చమనాయకుడు మరికొంతమంది సైనికులతో ఆ ప్రాంతంలో వేట ప్రారంభించారు. వారికి అక్కడక్కడ అడవి పందులు, నెమళ్లు, కుందేళ్లు తప్ప మరేమీ కనబడలేదు. ఆ ముళ్ల పొదల్లో అవి కూడా దొరక్కుండా తప్పించుకుంటున్నాయి. ఇలా కాదనుకొని హక్కన్న కొన్ని వేట కుక్కలను ఆ పొదల మధ్యన వదిలాడు. అవి వాటికి కనపడిన జంతువులను తరిమి పట్టుకుని వాటి యజమాని వచ్చే వరకు అలాగే అదిమి పట్టడము లేక యజమానికి పట్టివ్వడము చేస్తున్నాయి.
అలా మధ్యాహ్నం వరకు జరిగిన తర్వాత హక్కన్న వదిలిన కుక్కలకు ఒక కుందేలు కనపడటంతో అవి రెండూ ఆ కుందేలును తరుముతూ వెళ్ళాయి. వాటి వెంట హక్కన్న కూడా పరిగెత్తాడు. ఆ కుందేలు అటూ ఇటుగా తిరుగుతూ పక్కన్నే ఉన్న ఒక కొండవైపు పరిగెత్తింది. హెచ్చమనాయకుడు హక్కన్నతో పాటు పరిగెత్తలేక వెనక్కి వచ్చి గుడారం వద్ద కూర్చున్నాడు. కాసేపటికి రుద్రమనాయకుడు కూడా వేట నుండి తిరిగి వచ్చి అతడి పక్కనే కూర్చుని అతడి నాన్న దగ్గరున్న నీటి సంచి తీసుకుని నీరు తాగుతుండగా హక్కన్న కూడా అక్కడికి వచ్చాడు. అతడి ముఖంలో ఏదో గొప్ప వింతను చూసినట్టు ఆశ్చర్యంతో నిండిపోయింది. అతడు వచ్చి అలాగే నిలబడిపోయాడు. హక్కన్నను చూసిన హెచ్చమనాయకుడు అతడి చెయ్యి పట్టుకొని లాగి తన పక్కన కూర్చోపెట్టుకుని, ఏమిటి హక్కన్న అలా ఉన్నావ్, ఏం జరిగింది అని అడిగాడు. హక్కన్న హెచ్చమనాయకుడితో, నేను కుందేలును తరుముతూ వెళ్లిన కుక్కలతో పాటు నేను పరిగెడుతూ వెళ్ళానా? ఆ కుక్కలు తరుముతూ ఉంటే ఆ కుందేలు ప్రాణభయంతో పరిగెత్తుకుంటూ పోయింది. అలా ఆ కొండ దగ్గరి వరకు భయంతో పరిగెత్తిన కుందేలు ఆ కొండ దిగువకు చేరగానే ఒక్కసారిగా వెనక్కి తిరిగింది. దాన్ని చూసి కుక్కలు కూడా హఠాత్తుగా ఆగిపోయాయి అంటున్నప్పుడు వెనకున్న రుద్రమనాయకుడు కూడా నీరు తాగటమాపి తర్వాత అన్నాడు ఉత్కంఠను ఆపుకోలేక. ఆ కుందేలు కుక్కల మీద ముందరి కాళ్లతోనూ ముందరి పళ్లతోనూ దాడి చేయడం ప్రారంభించింది. ఆ కుందేలు దాడికి తట్టుకోలేక ఆ కుక్కలు వెనక్కి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాయి. వాటిని తరుముతూ కుందేలు కూడా వాటి వెంట పరిగెత్తింది. అప్పటి వరకు ప్రాణభయంతో పరిగెత్తిన కుందేలుకు అక్కడకు వెళ్ళగానే అంత పౌరుషం ఎలా వచ్చిందో నాకర్థం కాలేదు. ఈ కొండ ప్రాంతంలో ఏదో అద్భుత శక్తి ఉంది. నేను అనగొందకి వెళ్ళిన తర్వాత ఇక్కడొక దుర్గం నిర్మించాలని అనుకుంటున్నాను అని హెచ్చమనాయకుడికి చెప్పి అతడు అలా ముందుకు వెళ్తుండగా రుద్రమనాయకుడు హక్కన్నకు ఏదో చెప్పడానికి ప్రయత్నించాడు. కాని హెచ్చమనాయకుడు చేతివేళ్లతో ఆగు అని సైగ చేయడంతో అతడు మౌనం వహించాడు. కాని హక్కన్న వెళ్ళిపోయిన తర్వాత, అదేంటి నాన్న, ఈ అటవీ ప్రాంతంలో దుర్గం నిర్మిస్తానంటాడేమిటాయన? అయినా ఆ కుక్కలు కుందేలును చూసి భయపడి పారిపోయాయో లేక మరేదైనా పెద్ద జంతువును చూసి పారిపోయాయేమో, ఇలాంటి అనవసరమైన నమ్మకాలతో ఇలాంటి చోట కోట నిర్మించటం అవసరమా అని రుద్రమనాయకుడు అడిగాడు. దానికి హెచ్చమనాయకుడు, ఆ కుందేలు కథ పక్కన పెడితే ఈ ప్రాంతాన్ని సక్రమంగా పరిపాలించడానికి ఇక్కడ బలమైన కోట అవసరం. ఈ ప్రాంతంలో కరువును నిర్మూలించడానికి హక్కన్న చాలా పనులు ప్రారంభించబోతున్నాడు. వాటిని పరిశీలించడానికైనా ఇక్కడ కోట నిర్మించాల్సి ఉంటుంది. ఎందుకో నాక్కూడా ఈ ప్రాంతం బాగా నచ్చింది. పైగా ఈ కొండ కూడా కోట నిర్మాణానికి అనుకూలంగా ఉంది అన్నాడు.
ముళ్ల పొదలు, పెద్ద పెద్ద రాళ్లు తప్ప కనీసం తాగడానికి కూడా నీరు దొరకనిక్కడ కోట నిర్మాణమేమిటో? ఏమైనా కాని పాలకులనుకున్నది జరగాల్సిందే కదా. ఇంతకీ ఈ కొండ పేరేమిటో అని రుద్రమనాయకుడు తన తండ్రిని అడిగాడు. హెచ్చమనాయకుడు ఆ కొండవైపు చూస్తూ, పెనుకొండ దీని పేరు అని చెప్పి అతడు అలా వెళ్ళిపోగానే రుద్రమనాయకుడు కూడా ఆ కొండను చూసి నిర్లక్ష్యంగా పెదవి విరిచి, పెనుకొండ, చూద్దాం ఏమవుతుందో అని అతడు మరొక వైపు కదిలాడు. ఆ పెనుకొండ మాత్రం మీ రాజ్యాన్ని భవిష్యత్తులో కాపాడబోయేది నేనే అన్నట్టు గంభీరంగా నిలబడి ఉన్నట్టు కనపడింది. ఆ మరుసటి రోజు హెచ్చమనాయకుడు, హక్కన్న, రుద్రమనాయకుడితో పాటు మిగిలిన సైన్యం కూడా మడకశిరకు బయలుదేరారు. ఆ రోజు సాయంత్రానికి మడకశిర దుర్గం చేరుకొని ఆ రాత్రి అక్కడే బస చేసి మరుసటి రోజు ఉదయం అందరూ అనెగొందికి బయలుదేరారు. హక్కన్న అతడి సైన్యం అనెగొందికి చేరగానే అక్కడికి వచ్చిన బల్లాలుడు కూడా యుద్ధానికి వెళ్లి అక్కడి ప్రజల సమస్యలు కూడా తెలుసుకుని వాటిని నివారించడానికి జరగాల్సిన పనులకు కూడా పునాదులు వేసి వచ్చిన హక్కన్న పాలనా దక్షతను అభినందించాడు. అందరూ అలా సంతోషంగా ఉన్న క్షణంలో ఒక గూఢాచారి వచ్చి బల్లాలుడి చెవిలో ఒక మాట చెప్పగానే అతడి ముఖంలో భావాలు మారిపోయాయి. అది గమనించిన హెచ్చమనాయకుడు ఆ గూఢాచారిని ఆ సంబరం నుండి కాస్త దూరంగా తీసుకుని వెళ్లి విషయమేమిటి అని అడిగాడు. దానికి ఆ గూఢాచారి, దక్షిణ భారతదేశంలో ఇప్పటి వరకు ఎన్నడూ కనివిని ఎరుగని యుద్ధం జరగబోతోంది నాయక. తుగ్లక్ని ఎదురించి నిలబడిన హక్కన్నకు సహాయమందించిన హోయసల సామ్రాజ్యం మీద పగబట్టిన ఆ తుగ్లక్ మొత్తం మూడు ప్రాంతాల నుండి తన అపారమైన సైన్యాన్ని నడిపిస్తున్నాడు. ఇటు బీజాపూర్ నుండి ఒక సైన్యం హంపీనగరం మీద, మధుర సుల్తానైన గియాజుద్దీన్ సహాయంతో ద్వారసముద్రం మీద ఒక సైన్యాన్ని, అనెగొంది మీద దాడి చేయడానికి ఓరుగల్లు నుండి మరొక సైన్యాన్ని, ఇలా మూడు ప్రాంతాల మీద ఒకేసారి అతిపెద్ద సైన్యంతో దాడి చేయడానికి సన్నాహాలు పూర్తి చేశాడు. మరొక పది రోజుల్లో తుగ్లక్ సైన్యాలు మన రాజ్యం మీద దండెత్తి రావడానికి సిద్ధమయ్యాయి. ఇలా మూడు ప్రాంతాలను ఒకేసారి కాపాడుకోవాల్సి రావటం హోయసల సామ్రాజ్య చరిత్రలో ఇదే మొదటిసారి. బహుశా ఈసారి హోయసల సైన్యం గెలవటం నాకెందుకో అసాధ్యమనిపిస్తోంది అని గూఢాచారి చెప్పగానే హెచ్చమనాయకుడి కళ్ళు ఎరుపెక్కాయి. నేను బతికున్నంతకాలం హోయసల సామ్రాజ్యానికి ప్రమాదం రానివ్వను. ఇక నువ్వు వెళ్ళి ఏదైనా సమాచారముంటే ఆలస్యం చేయకుండా పంపించు. ఇక నువ్వు వెళ్ళొచ్చు అని ఆ గూఢాచారిని పంపించేశాడు. హెచ్చమనాయకుడు తుగ్లక్ మీద ఉన్న కోపాన్ని అణుచుకుంటూ చుట్టూ ఒకసారి చూశాడు. అందరూ సంబరాల్లో మునిగి ఆనందంగా ఉండటంతో ఇప్పుడందరికీ ఆ విషయం చెప్పి అందర్నీ బాధపెట్టడం హెచ్చమనాయకుడికి ఇష్టం లేక ఆ విషయాన్ని తనలోనే దాచుకున్నాడు.
ఆ మరుసటి రోజు హెచ్చమనాయకుడు బల్లాలదేవుడి రహస్య మందిరంలో హక్కన్న, బుక్కన్న, రుద్రమనాయకుడు మరికొంతమంది సైనిక దళాధిపతులతో సమావేశం ఏర్పాటు చేసి విషయమంతా చెప్పాడు. అది విని అందరూ మౌనం వహించారు. కాసేపటి తర్వాత రుద్రమనాయకుడు, వారు వచ్చి మన మీద దాడి చేసే అవకాశం వారికి మనమెందుకివ్వాలి అంటూ ఆ మౌనాన్ని ఛేదించాడు. అవును, ఆ అవకాశం మనం వారికి ఎందుకివ్వాలి? మనమే వారిని దారి మధ్యలోనే ఎందుకు ఎదుర్కోకూడదు? హక్కన్న కూడా తన అభిప్రాయం చెప్పాడు. ఎదుర్కోవడానికి వారొక వైపు నుండి రావటం లేదు, మూడు వైపుల నుండి వస్తున్నారు. వారిలో ఎవర్ని ముందు ఎదుర్కోవాలనేది ఇక్కడ అసలు సమస్య అంటూ మరొక సైన్యాధికారి తన అనుమానాన్ని చెప్పాడు. అప్పుడు హెచ్చమనాయకుడు, ఎవరిని ముందు ఎవరిని వెనుక అని కాదు, మనం కూడా మన సైన్యాన్ని మూడు భాగాలు చేసి వాటిలో ఒక భాగం హక్కన్న నాయకత్వంలో ఓరుగల్లు నుండి వచ్చే శత్రు సైన్యాన్ని ఎదుర్కొంటుంది. మరొక భాగాన్ని ద్వారసముద్రం రక్షకుడైన కెంపన్న నాయకత్వంలో మధుర సుల్తాన్ సైన్యాన్ని ఎదుర్కొంటుంది. ఇక మిగిలిన సైన్యంతో నేను బీజాపూర్ సైన్యాన్ని ఆపుతాను అని చెప్పాడు. దానికి అందరూ అంగీకరించారు. మహారాజు మాత్రం, నేను కూడా ఈ యుద్ధంలో పాల్గొనాలి అనుకుంటున్నాను, నేను కూడా ద్వారసముద్రం నుండి మధుర వైపు వెళ్లే సైన్యంతో వెళ్తాను అని చెప్పగానే, మహారాజా, మీరు ఇలాంటి సమయంలో యుద్ధంలో పాల్గొనటం అవసరమా అని హెచ్చమనాయకుడు ఏదో అభ్యంతరం తెలపబోతుండగా, నేను మధుర వైపు వెళ్లే సైన్యంతో వెళ్తున్నాను అని బల్లాలుడు స్థిరంగా చెప్పడంతో, అలాగే మహారాజా, ఏర్పాట్లు చేస్తాను అని హెచ్చమనాయకుడు చెప్పాడు. మరొక్కసారి అందరూ వినండి, ఈ యుద్ధంలో మనకు గెలుపు అవకాశాలు తక్కువగా ఉన్నాయి. అయినా మనం అనుకుంటే గెలవడం అంత సమస్య కాదు. ఈ యుద్ధంలో మన గెలుపోటములను బట్టి మన రాజ్య భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి వారి గెలుపుకు ఏ చిన్న అవకాశం వారికి ఇవ్వకండి. ఓటమి అనే ఆలోచనను మనసులో కూడా రానియకండి. మనం గెలుస్తాము. ఈ దక్షిణ భారతదేశమంతా నూతన ఆశలకు చిగురు తొడిగేలా చేస్తాం. రుద్రమనాయక, నువ్వు మహారాజుతో పాటు మధుర వైపు వెళ్ళు. హక్కన్న, నువ్వు గౌతమపురిలో ఉన్న మన వారికి కబురు పంపి వారితో కలిసి నువ్వు ఓరుగల్లు వైపు వెళ్ళు. ఇక బీజాపూర్ సైన్యాన్ని ఇక్కడ నేను చూసుకుంటాను అని చెప్పి అందరూ యుద్ధానికి బయలుదేరటానికి సిద్ధమవ్వండి అని చెప్పి అతడు సమావేశాన్ని ముగించాడు. హెచ్చన్న, నీతో నేను కాస్త మాట్లాడాలి, ఒక్క క్షణం ఇక్కడే ఉండు అని మహారాజు చెప్పడంతో హెచ్చమనాయకుడు తప్ప మిగిలిన వారందరూ అక్కడ్నుంచి యుద్ధానికి సిద్ధమయ్యేందుకు వెళ్లారు. వారిద్దరూ కాసేపు ఏదో ఏకాంతంగా మాట్లాడుకున్న తర్వాత, అలాగే మహారాజా, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి హెచ్చమనాయకుడు కూడా అక్కడ్నుంచి తన ఇంటికి వెళ్తుండగా దారిలో రుద్రమనాయకుడు వచ్చి, ఏమిటి నాన్నా, మహారాజు మీతో ఏదో రహస్యం చెప్పినట్టున్నాడు, అదేమిటో నాకు చెప్పవా అని అడిగాడు.
దానికి హెచ్చమనాయకుడు చిన్నగా నవ్వి, ఇద్దరి మధ్య ఉన్నదాన్నే రహస్యమంటారు. ఆయన చెప్పింది నేను మనసులో పెట్టుకున్నంతవరకే అది రహస్యమవుతుంది, కానీ నీకు చెప్పేస్తే అది రహస్యంగా ఎలా ఉంటుంది చెప్పు అని అతడి భుజం మీద చేతులు వేసి ఇంటికి తీసుకుని వెళ్ళాడు. తండ్రి కొడుకులు ఒకేసారి ఇంట్లోకి రావడంతో స్వాతి ఆశ్చర్యపడి, నువ్వు గురుకులం నుండి ఎప్పుడొచ్చావు అని రుద్రమనాయకుణ్ణి అడిగింది. దానికి హెచ్చమనాయకుడు నవ్వి ఆమె చెక్కిళ్ళు రెండు పట్టుకుని తలను అటు ఇటుగా ఊపుతూ, వాడు రావడం, సైన్యంలో చేరడం, ఒక యుద్ధంలో పాల్గొనడం కూడా అయిపోయాయి. నువ్వు మరీ ఇంత అమాయకురాలువైతే ఎలా అని అన్నాడు. అప్పుడామె వెళ్ళి రుద్రమనాయకుడి చెవి పట్టుకుని, చదువుకోమని చెప్పి పంపితే సైనికుడిగా తిరిగి వస్తావా అని అడిగింది. అమ్మా, నువ్వు చెప్పినట్టే వైద్య విద్య పూర్తి చేసిన తరువాతే నేను సైన్యంలో చేరాను. కావాలంటే నాన్ననడుగు అని రుద్రమనాయకుడు అన్నాడు. దానికామె, నువ్వు వైద్యం చేయడం నేర్చుకున్నావు కదా, ఇక నీ ఇష్టం. నువ్వు ఏ ఉద్యోగానికి కావాలంటే ఆ ఉద్యోగానికి వెళ్ళు. కానీ వైద్యం సహాయం కోరి ఎవరు వచ్చినా వారికి ఆ సహాయం చెయ్యి అని చెప్పింది. అప్పుడు రుద్రమనాయకుడు ఆమె భుజాల మీద చేతులు వేసి, తప్పకుండా అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. కానీ నేను రేపు ద్వారసముద్రం వెళ్ళాలి. అన్నీ సిద్ధం చెయ్యి. ఈ ఒక్కరోజు మాత్రమే ఇక్కడ ఉంటాను. రేపక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళెప్పుడొస్తానో నాకే తెలీదు. అందుకని నీ చేతి వంట తిని చాలా రోజులైంది. కాబట్టి ఈ రోజు మొత్తం ఇక్కడే ఉండి నువ్వు చేసినవే తింటాను అని రుద్రమనాయకుడు ఆమెను వంటగదిలోకి తీసుకెళ్లాడు. ఇలా వచ్చాడో లేదో అప్పుడే ఎక్కడికో వెళ్లాలంట అనుకుంటూ ఆమె వంట పని మొదలుపెట్టింది. ఆ మరుసటి రోజు ఉదయం హెచ్చమనాయకుడు, రుద్రమనాయకుడు ఇద్దరూ సైనికుల వస్త్రాలు ధరించి కత్తి, డాలు, కవచం పట్టుకుని యుద్ధానికి బయలుదేరటానికి సిద్ధంగా ఉంటే స్వాతి వారికి హారతిచ్చి, విజయలక్ష్మి ఎప్పుడూ మీ వెంట ఉండాలి అని కోరుకుని రుద్రమనాయకుడి చెంప తడుముతూ, నువ్వు మీ నాన్నంతటి వీరుడిగా పేరు తెచ్చుకోవాలి అని చెప్పి వారిని పంపించింది. వారిద్దరూ రాజభవనం వైపు వెళుతూ, అదేమిటి నాన్నా, అమ్మ నాకు అర్థం కాదు. ప్రాణాలు కాపాడే వైద్య విద్య చదవమని చెప్పింది అమ్మే, గొప్ప వీరుడిగా పేరు తెచ్చుకోమని ఆశీర్వదించింది అమ్మే అని రుద్రమనాయకుడు అడిగాడు. మీ అమ్మ కర్మసిద్ధాంతం ఎక్కువగా నమ్ముతూ ఉంటుంది. దేశం కోసం శత్రువులను చంపడం ఎంతో అవసరం. అలా చంపిన వారి పాపం నువ్వు మరొకరి వైద్య సహాయం చేయటం వల్ల పోతుందని మీ అమ్మ నమ్మకం. అందుకే నిన్ను చిన్నప్పట్నుంచి వైద్య విద్య చదవమని ఒత్తిడి చేసింది. అంతే తప్ప నువ్వు సైనికుడిగా మారటం ఇష్టం లేక కాదు అని హెచ్చమనాయకుడు చెప్పిన సమాధానానికి రుద్రమనాయకుడు ఓహో అలాగా అనుకొని రాజభవనం వద్ద గుర్రం దిగి మహారాజు పక్కన నిలబడ్డాడు.
ఈ కథ మీకు నచ్చినట్లు అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. తరువాత ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి. Thank you. తరువాత ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.